Hi friends, welcome back to my channel Manasa Manchikanti. ఇక్కడైతే మేము సూపర్ మార్కెట్కి అయితే వచ్చామండి, సరుకులు అయితే తీసుకుందామని. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ తెచ్చి తీసుకున్నాము. ఇంకా అలా చూస్తూ ఉన్నాం. మా హస్బెండ్ మా బాబు అయితే కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉంటే నేను అలా మొత్తం మళ్ళీ రౌండ్ అయితే తిరుగుతూ ఉన్నాను, ఇంకేమన్నా మర్చిపోయానా ఏంటి అని. ఇంకా చాలా టైం పట్టేసిందండి. ఇంకా మేమైతే గబగబా తీసుకున్నాము. ఇంకా పాపని మళ్ళీ
బ్రౌన్ రైస్ ఒక కేజీ తీసుకున్నా. బ్రౌన్ రైస్ కేజీ తీసుకున్నా. ఆ ఉత్తరేణి ఒక పది రూపాయలు.
కదండి, బాగా హెడేక్గా ఉందని టీ అయితే పెట్టుకుంటున్నాను. టైం లేట్ అయిపోయింది, మళ్ళీ ఒకసారి తాగాలనిపించింది. ఈ టీ పడితే కానీ నాకైతే సెట్ అవ్వదండి. ఇంక ఇప్పుడైతే కర్రీ చేయాలి. ఇవైతే ఫ్రై చేస్తాను అరటికాయలు అయితే. మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఈ అరటికాయలు చాలా సింపుల్గా పీల్ అనేది ఎలా తీసుకోవాలంటే, ఈ చివర్లు కట్ చేసాక ఇలా ఉంది కదండి, ఈ ఘాటు మీద మనం ఘాటు ఘాటు పెట్టామంటే చిన్న చాలా ఈజీగా పీల్ అనేది ఊడిపోతుంది. కుదిరితే అయితే తీస్తాను వీడియో, లేదంటే లేదు. చెప్పాను కదండి టీ పడితే కానీ సెట్ అవ్వదు అని. ఇంకా సరుకులకు వెళ్ళొచ్చాం కదా, ఫుల్ హెడేక్ లేసింది. ఇప్పుడు వంట చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. అయినప్పటికీ ఇంకా టీ అయితే కాస్త పడ్డదంటే నోట్లో అప్పుడైతే కొంచెం సెట్ అయిద్ది అని అయితే ఇంకా టీ తాగుతూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వంట చేస్తాను. చూపించానుగా బనానాస్ అయితే ఎంత చెత్త వచ్చిందో కట్ చేసేటప్పుడు చూపిస్తాను వీలైతే అన్నా కానీ అస్సలు కుదరలేదండి. ఇంకా ఇటైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే తాలింపు వేసాను. అరటికాయ ముక్కలు అయితే షాలో ఫ్రై అయితే చేస్తున్నాను, డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. ఇదండి అండి. చాలా రోజుల తర్వాత అంటే ఎండ వచ్చింది. ఇంకా బట్టలన్నీ కూడా మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను, ఇంకా ఆరిపోయి ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ తీసేయాలి. చాలా రోజుల తర్వాత వచ్చిందండి ఎండ. మొన్నటిదాకా డైలీ వర్షము మబ్బుతో ఉండే ఉంది. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయింది చూడండి. చాలా ఎమ్మి ఎమ్మి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది డీప్ ఫ్రై కంటే కూడా. నాకు మా ఇంట్లో అందరూ ఇలాగే ఇష్టంగా తింటారు షాలో ఫ్రై చేస్తేనే. మరి మీ ఇంట్లో ఎలా తింటారో నాకైతే కమెంట్ చేయండి. క్లైమేట్ చేంజ్ అయిందిగా, ఇంకా మా వాడికి అయితే స్టార్ట్ అయిపోయిందండి జలుబు. ఇంకా దీని భాగవతం స్టార్ట్ అయిపోయింది. ఇంకో చూడండి, వాడంతటి వాడే పట్టుకుంటున్నాడు. దగ్గర పట్టుకో. ఏం పట్టుకుంటున్నావు? ఆవిరి పట్టుకుంటున్నావా? దగ్గరికి పట్టుకో.
జలుబు తెచ్చుకోవద్దని చెప్పినగా, అందుకే జలుబు తెచ్చుకోవద్దని చెప్పిన అందుకే నీకు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి పాపకైతే డ్యాన్స్ క్లాస్ లేదండి. మ్యామ్ మెసేజ్ పెట్టేసరికి ఇంకా అలా బయటికి వెళ్దామని అయితే కట్ట వైపు వెళ్ళాము. కట్ట మీద నుంచి వాటర్ లైట్గా ఉన్నాయి గోదావరిలో. ఇంకా అలా సన్సెట్ చూస్తూ ఉంటే భలే అనిపించింది. ఇంకా అక్కడ నుంచి అయితే వస్తూ ఉంటే ఇక్కడైతే చిన్న రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడైతే వెజ్ వెజ్ మంచూరియా అయితే చాలా బాగుంటుంది. అనుకోకుండా అయితే వచ్చాము. ఇంకా అలా పిల్లలకి సరదాగా తినిపిద్దాము, మేము కూడా సరదాగా తిందామని అయితే వచ్చాము. అనుకోకుండా వచ్చామండి అసలు. ఇంకా అలా ఎంజాయ్ చేసాము పిల్లలతో అయితే. చూస్తున్నారా? అయితే మాకైతే ఒక మేమైతే ఒకటి ఆన్లైన్లో బుక్ చేసామండి. పార్సిల్ అయితే ఈరోజే వచ్చింది. ఇంకా పాప స్కూల్ కూడా పోస్ట్ పోన్ అయింది ఎయిటీన్త్ నుంచి. ఇంకా ఇదైతే టైంకి అయితే వచ్చేసింది. ఇదేంటి అనుకుంటున్నారా? ఇంకా మా పాప అయితే మీకు చూపిస్తుందంట, చూసేయండి మరి మీరే.
Let's come on.
ఇదైతే మా పాప అన్బాక్సింగ్ చేస్తుందంటే ఇది తనకు యూజ్ఫుల్ అయ్యేదండి. ఇంకా ఈరోజే వచ్చింది. ఇప్పుడైతే తనైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తానని అంటూ ఉంది. సరేనమ్మా చెయ్యి అని అయితే చెప్పాను. ఏంటి
Ta-da, my box.
Lunch box చూడండి. తనకైతే వాళ్ళ డాడీ లంచ్ బాక్స్ అయితే బుక్ చేశాడు ఆన్లైన్లో, ఈరోజే వచ్చేసింది.
Look.
చిన్నది లోపల ఒకటి వచ్చింది, ఒకటేమో ఫుడ్, ఒకటేమో కర్రీ. ఒకటి రైస్కి, ఒకటి కర్రీకి. ఇది వచ్చేసి రైస్కి, అది వచ్చేసి కర్రీకి. ఓకేనా? Are you happy?
Mm. Mm.
చూసారు కదండి, తనైతే అన్బాక్సింగ్ చేస్తా అని అంది కదా. ఇది వచ్చేసి ఇంకో పాప లంచ్ బాక్స్ అండి. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు పాప అయితే ఫస్ట్ క్లాస్కి వెళ్ళింది. ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి ఫుల్ డే ఉంటుంది స్కూలు. ఈ టూ ఇయర్స్ అయితే హాఫ్ డేనే ఉండే. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్ నుంచి టూ కంప్లీట్గా ఫుల్ డే ఉంటుంది స్కూల్. ఇంకా లంచ్ బాక్స్ కూడా పట్టుకెళ్ళాలి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆన్లైన్లో లంచ్ బాక్స్ అయితే బుక్ చేశాడు. ఇదిగోండి చూడండి, తనకి ఇష్టమైన పింక్ కలర్ అయితే బుక్ చేశాడు. ఒకటైతే రైస్కి, ఒకటి వచ్చేసి కర్రీకి అండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా కొంచెం రీజనబులే. స్టెయిన్లెస్ స్టీల్, చాలా బాగుంది అసలు. Are you happy? ఫుల్లా?
Mm.
Thanks చెప్పావా డాడీకి మరి?
డాడీ బయటికి వెళ్ళ వెళ్ళారు కాబట్టి వచ్చినాక చెప్తా.
అవునా?
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి బబుల్స్ ప్యాకెట్తో ఆడుకోవడం మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం అండి. ఇక బాక్స్కి అయితే వచ్చా వచ్చింది, చాలా పెద్దగా ఉంది. ఇంకా మా పిల్లలైతే దీనికోసం కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు దీని మీదకి అయితే వెళ్ళలేదు, వాళ్ళ దృష్టి. భలే ఉంటుంది కదండి దీంతో ఆడుకుంటూ ఉంటే టైంపాస్ భలే అవుతుంది. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాం. Please like, share and subscribe. Thank you for watching.